క్యాన్సర్ని తొందరగా కనిపెడితే క్యూర్ చేయొచ్చు, క్యాన్సర్ తాలూకా సిమ్టమ్స్ ఏంటి, ఇవన్నీ ఆల్రెడీ ఈ సెషన్లోనే మీకు ఆ, చెప్పారు. నేను ఒక విషయం అడుగుతానండి ఇక్కడ ఉన్న వాళ్ళని, మీడియా మిత్రులు, మిమ్మల్ని పర్సనల్గా అడుగుతున్నాను. మీ ద్వారా మన ఈ ఈ ప్రెస్ మీట్ని చూసే ఆడియన్స్, వ్యూవర్స్ అందరికీ కూడా అడుగుతున్నాను. మీరు మీ ప్రాణాలకి, మీ జీవితాలకి బాధ్యత తీసుకుని జాగ్రత్తగా బ్రతికి ఆరోగ్యంగా మీ ఫ్యామిలీతోనూ, మీ ఫ్రెండ్స్తోనూ, మీ లవ్డ్ వన్స్తోనూ, మీ కలలు కోసం మీరు ఫైట్ చేస్తూ, మీ టాలెంట్స్ మీరు చూపించుకుంటూ, ఈ ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ హ్యాపీగా బ్రతకడానికి మీకు బాధ ఏంటంటే అని అడుగుతా. చెప్పాలా ఎవరన్నా? చెప్పాలా ఎవరన్నా? సో రోహిత్ మెమోరియల్ ట్రస్ట్ అన్నది ఒక తల్లిదండ్రుల బాధ, చెప్పుకోలేని బాధ నుంచి పుట్టిన ఒక ఆర్గనైజేషన్. నా క్యాన్సర్ అనుభవం తర్వాత నేను దొరికిన ప్రతి ప్లాట్ఫామ్, మీరు అందరూ చాలామంది చూసే ఉంటారు, మైక్ ఉన్నా లేకపోయినా కూడా నేను మాట్లాడతాను. నా ఎదురుకుండా ఉన్న వాళ్ళు ఇద్దరైనా, ఐదుగురైనా, వెయ్యి మంది అయినా, లక్ష మంది అయినా మాట్లాడతాను. ఎందుకంటే వీరికి జరిగిన ఆ ఆ ట్రాజడీ ఇంక ఏ కుటుంబానికి జరగకూడదు. తల్లిదండ్రులకి పిల్లలు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి, అందరూ కలిసి నిండుగా.